సార్, దేవుడి పైన మీ వ- మీకు ఎంతవరకు నమ్మకం ఉంది సార్?
దేవుడి మీద నమ్మకం అంటే అండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయాలు ఉండొచ్చు.
ఉమ్.
నా విషయానికి వస్తే దేవుడు ఉన్నాడా లేడా అన్న మీరు క్వశ్చన్కి ఉన్నాడో లేడో నాకు తెలియదు.
ఉమ్.
నాకు బాధ వచ్చినప్పుడు దేవుణ్ణి ప్రార్థిస్తా.
ప్రార్థిస్తారు. ఉమ్.
అలానే గుళ్ళు గోపురాలు పెద్దగా తిరగను, అందరూ నా బంధుమిత్రులు అందరూ బాగుండాలని కోరుకుంటుంటా.
ఉమ్.
నాకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు అన్నప్పుడు దేవుని దండం పెట్టుకుంటా. ఆ సమస్య తీరనప్పుడు నాకు డౌట్ వస్తుంది, అసలు దేవుడు ఉన్నాడా, ఎందుకు తీర్చడు అని ఒక్కొక్కసారి నాలో నేనే ప్రశ్నించుకుంటా.
ఉమ్.
అప్పుడప్పుడు దేవుడితో మాట్లాడుతుంటా, కానీ ఆయనే నాతో మాట్లాడటం.
ఉమ్. అంటే మీరు దేవుడికి ఫోన్ చేస్తారా?
నేను ఫోన్ చేయను, డైరెక్ట్గానే మాట్లాడుతుంటా, కానీ ఆయనే నాతో మాట్లాడడం, నా నా మాటలు పట్టించుకోవట్లేదు.
డైరెక్ట్ మాట్లాడతారా? ఉమ్.
అదే బాధ వచ్చినప్పుడు ఒకసారి తలుచుకుంటా, ఒకసారి ఒకటి అలుగుతా,
అంటే దేవుడితో మాట్లాడొచ్చని మాకు ఇప్పుడే తెలుస్తుంది సార్.
ఒక్కోసారి అలుగుతా, ఒక్కోసారి ఫైట్ చేశా.
ఉమ్.
గతంలో నాకు ఒక పెద్ద సమస్య వచ్చింది, పెద్ద ప్రాబ్లం వచ్చినప్పుడు ఫైట్ అంటే మాట మాట దెబ్బలాడా.
దేవుడితోనే ఫైట్ చేశారు. ఉమ్. ఉమ్, మాట మాట. ఉమ్.
ఓ రోజు పెద్ద సమస్య వచ్చినప్పుడు నేను దేవుడి ముందు నిలబడి ఏడ్ చేస్తూ, ఏం తప్పు చేశాను నేను, ఎందుకు శిక్షించావు నన్ను, బాగా ఏడ్చి ఏడ్చి ఒకటే చెప్పా, ఈ రోజు నుంచి నీ ముఖం నేను చూడను, నిన్ను పూజించను.
ఉమ్. ఉమ్.
రోడ్డు మీద జనరల్గా మన కార్లో వెహికల్ వెళ్ళినప్పుడు గుడి గుడి కనిపించినప్పుడు ఎట్లా అనుకుంటాం కదా, అసలు నీ ముఖం కూడా చూడను.
అవును సార్.
ఒకవేళ కవికిన పొరపాటు చూసినా నీకు విష్ చేయను, నీకు అసలు నువ్వు లేవు, నువ్వేం చేస్తావయ్యా, నువ్వు నన్ను ఏం చేయగలవు, ఆ చంపేస్తావు అంతే కదా, చంపేసేయి.
ఉమ్. అంతే సార్.
ఇప్పుడు నేను ఎదుర్కొన్న సమస్య కంట నేను నా చావు పెద్దదేం కాదు, చంపేసేయి, అది చిన్నది.
ఉమ్.
అది ఇంత పెద్ద సమస్య నాకు పెట్టావు, నేను ఈ రోజు నుంచి నీ ముఖం చూడను, నీకు పూజించను అని.
ఉమ్.
అప్పుడు దాకా శనివారం సోమవారం ఫస్ట్ ఉపవాసం ఉండేవాడిని, అన్ని తినేయడం తినేయడం, అసలు దేవుడి ముఖం కూడా చూడలేదు, అసలు కేర్ చేయలే.
ఉమ్.
ఒక రెండు రెండున్నర ఏళ్ల తర్వాత ప్రాబ్లం సాల్వ్ అయింది. అప్పుడు తర్వాత నుంచి మళ్ళా మామూలే కదా, కాకాపడుతుంటా, దండం పెట్టుకుంటుంటా.
ఉమ్. మళ్ళీ మాట్లాడతాడు ఆయన.
అప్పుడప్పుడు మాట్లాడుతుంటా, ఆయనే మాట్లాడు నాతోటి.
ఉమ్. ఉమ్. సార్, మీరు ఫస్ట్ దేవుడితో గొడవ పడి ఫైట్ చేసి మాట్లాడను అని చెప్పేసి మళ్ళీ ఆ పోనీలే అని మీరే ఆయనకు మళ్ళీ మాట్లాడి రెండున్నర సంవత్సరాల తర్వాత మాట్లాడినా అంటున్నారు కదా. మాట్లాడినప్పుడు అంటే ఆ రెండున్నర సంవత్సరాలు మీరు అలిగిండ్రు అని చెప్పేసి ఆ కోరిక నెరవేరిందంటారా ఎట్లా? అంటే మీరు నమ్మినందుక ఆ టూ ఇయర్స్ గ్యాప్ తీసుకున్నందుక?
అంటే చెప్పలేనండి, పాపం వీడు అలిగాడు అని అనుకున్న అయ్యి ఉండొచ్చు.
ఉమ్.
రెండోది నా గ్రహణం అంటారు చూసారా, ఒక టైం ఉంటుంది, మరి ఆ టైంకి నాకు వీడిపోయిందేమో, ఆ నువ్వు ఇంతకాలం శిక్ష అనుభవించాలి అని అనుకునే ఆ శిక్ష కాలం పూర్తయింది కాబట్టి ఆ ప్రాబ్లం సొల్యూషన్ వచ్చింది, సాల్వ్ అయింది కాబట్టి ఇక నేను కూల్ అయిపోయి పోనీలే అని కాదు, మనస్ఫూర్తిగానే దండం పెట్టుకున్నాను.
ఉమ్. ఉమ్. సరే పోనీలే మనస్ఫూర్తిగానే అయితే నమ్ముతారు.
నమ్ముతా.
ఆ
ఇప్పుడు మనిషికి కష్టం వచ్చినప్పుడు డెఫినెట్గా నమ్ముతాడు,
అవును సార్, మనకు ఫస్ట్ ఆ పరమాత్మ గుర్తొస్తాడు.
అంతే కదా.
ఇప్పుడు మరి ఆ పరమాత్మ మీకు ప్రత్యక్షం అయితే మీరు కోరుకునే ఫస్ట్ కోరిక ఏంటి సార్?
దేవుడు నాకు ప్రత్యక్షమై వరం అడుగుతానా, ఒకటి ఒకటి అడగాలని ఉందండి.
ప్రత్యక్షం అయితే ఉమ్.
చాలాసార్లు ఇది కూడా నేను అడుగుతుంటాను, ఎందుకు స్వామి ఇలా చేయొచ్చు కదా అని అడుగుతుంటాను, కానీ ఆయనే మాట్లాడటం.
ఉమ్. ఉమ్.
కానీ నిజంగా ప్రత్యక్షం అయ్యి నీకు వరం కోరుకో ఇస్తాను పో అని అడిగితే మాత్రం ఒక్కటి కోరుకుంటా.
ఏంటి సార్ అది?
ఇప్పుడు జనరల్గా ఏంటంటే మనం చాలామంది తప్పులు చేస్తుంటారు, నేను చేస్తుంటా, మీరు చేస్తుంటారు, చాలామంది తప్పులు, అరాచకాలు, దోపిడీలు ఎన్నో చేస్తుంటారు.
ఉమ్. అవును సార్.
చేస్తున్నప్పుడు అందరూ ఏమనుకుంటా అంటారు, వీడు తప్పు చేస్తున్నాడు, ఇది చేస్తాడు, వీడు వచ్చే జన్మలో వీడు శిక్ష అనుభవించి తీరతాడు అని కొంతమంది అంటారు.
ఉమ్. ఉమ్.
లేదు అంటే అది ఎంతవరకు నిజమో తెలియదు, వీడు చచ్చి పైకి నరకానికి వెళ్తే నూనెలో ఏంచుతారు అంటారు. ఎన్ని కథలు నిజమెంతో అబద్ధమెంతో తెలియదు.
ఉమ్.
అరే ఈ జన్మలో మనుషులు అరాచకాలు చేస్తున్నారు, మర్డర్లు చేస్తున్నారు, డబ్బు కోసం దోపిడీలు చేస్తున్నారు, నానా రకమైన దారుణాలు చేస్తున్నారు. దారుణాలు చేసినప్పుడు దారుణం ఎంత ఎక్కువ దారుణాలు చేస్తే అంత హ్యాపీగా ఉంటున్నాడు మంచివాడు.
ఉమ్. అవును సార్, ఇది మాత్రం వాస్తవం సార్, మనము చూస్తున్నాం సార్.
మంచివాడు కష్టపడుతూనే ఉన్నాడు, వాడికి ఆ విముక్తి లేదు.
ఉమ్. విముక్తి లేదా?
ఎంత పెద్ద దారుణాలు చేస్తుంటే అంత హ్యాపీగా ఉంటున్నాడు.
ఉమ్.
దాన్ని చూసి ఎదుటోడు ఏమంటాడు, వీడికి వచ్చే జన్మలో ఎదవై పుడతాడు, ఇంకో ఈ వచ్చే జన్మలో వీడు నరకం అనుభవిస్తాడు అంటాడు. నేను చెప్పే ఇప్పుడు దేవుని ప్రత్యక్షం అవుతే నేను అడిగే వరం ఏంటయ్యా అంటే, ఎవడైనా భూమి మీద తప్పు చేస్తే ఏ తప్పైనా కావచ్చు, కోర్టులు గిట్లు న్యాయస్థానాలు అవసరంలా, అప్పుడు అవసరం ఉండదు.
ఉమ్. ఉమ్.
ఏ తప్పు చేసినా ఆ తప్పుకు సరైన పరి శిక్ష ఈ రోజు చేస్తే ఇంకొక రోజు అంటే ముప్పై రోజుల్లో ఆటోమేటిక్ జరిగిపోవాలి.
శిక్ష. ఉమ్.
అది
ఉమ్. అది మీరు కోరుకునే కోరిక.
ముప్పై రోజుల్లో ఎవరినైనా ఒక మర్డర్ చేశాడు, ముప్పై రోజుల్లో ఇంకొక రోజు నిన్ను మర్డర్ చేస్తాడు.
ఉమ్.
లేదు అంటే ఆడు మర్డర్ చేయడం తప్పే కాబట్టి నువ్వు ఏదో విధంగా ప్రాణం కోల్పోతావు.
అవును.
లేదంటే ఎవరైనా దోచేసు సరిగ్గా మళ్ళీ ఇదే రోజున ముప్పై రోజులకి నీ డబ్బు పోవాలి అంటే తగిన శిక్ష కరెక్ట్గా భూమి మీదే. అంటే వాడు చచ్చిపోయి ఎప్పుడో శిక్ష అనుభవించడం కాదు, బాగా హ్యాపీగా దోచేసి సంవత్సరాలు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు రాజభోగాలు అనుభవిస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అది కాదు. ఏ తప్పు చేసినా న్యాయస్థానాలు ఉండాల్సిన అవసరం లేదు. ఏ తప్పు చేసినా కానీ కరెక్ట్గా చెప్పే కదా, థర్టీ డేస్ తర్వాత ముప్పై రోజుల తర్వాత ఆటోమేటిక్గా ఆ శిక్ష పడిపోవాలి.
ఉమ్.
అప్పుడు ప్రతి వాడు ఎవడు తప్పు చేయడు. ఎవడు చంపితే ముప్పై రోజుల తర్వాత నేను చచ్చిపోతాను, నా దోచేస్తే ముప్పై రోజుల తర్వాత నా డబ్బు పోతుంది, ఇంకోటి ఇంకోటి అని ప్రతి మనిషికి తెలిసి వస్తుంది. కాబట్టి డెఫినెట్గా అప్పుడు ఏ న్యాయస్థానాలు అవసరం లేదు, అందరూ హ్యాపీగా ఉంటారు.
బాగుంది సార్ మీ కోరిక, చాలా బాగుంది.
ఇది నా కోరిక.